హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Priya. Welcome to my channel Priya heartful life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మంగళవారం రోజు ఉదయాన్నే పనంతా చేసుకొని దీపం అయితే పెట్టేశాను. ముందైతే ఉదయం లేవగానే ఇంట్లో బయట పనంతా చేసేసుకొని కోళ్ళపారం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పని పూర్తి చేసుకొని ఇంటికి వచ్చి ఆ తర్వాత అయితే దీపం పెట్టాను. మిషన్ కుట్టక చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా చెత్త చెదారం అన్ని కూడా దాని మీదనే ఉన్నాయి. మిషన్ కనుక డైలీ కుట్టానంటే దాని మీద ఏది పెట్టనన్నమాట. ఇంకా ఇలా గ్యాప్ వచ్చిందంటే అన్ని వస్తువులు కూడా ఇంకా మిషన్ మీదనే ఉంటాయి.
మై
మోటార్ అయితే రావట్లేదు కదా, ఇంకా ఒక కవర్ లో అయితే పక్కన పెట్టేశాను. ఇంకా మిషన్ మీద అన్ని తీసేసి కొంచెం ఆయిల్ అయితే వేసి పెట్టానంటే కాసేపు అయితే మంచిగా నానుతది. ఆ తర్వాతనైనా కొంచెం అల్కగా వస్తదేమో తొక్కడానికి అనేసి ఆయిల్ అయితే వేస్తున్నాను. ముందు మనం మిషన్ కుట్టినా కుట్టకపోయినా డైలీ ఆయిల్ వేసుకుంటే మంచిగా వస్తదంట మిషన్. ఎంత ఆయిల్ వేసినా తొక్కటం మాత్రం మన వల్ల కాదన్నమాట. ఇంట్లో ఉన్న వాళ్ళకి డబ్బు సంపాదించడానికి మిషన్ కుట్టడం అనేది ఒక బెస్ట్ ఆప్షన్. కానీ ఇప్పుడు అందరు కూడా మిషన్ నేర్చుకుంటున్నారనమాట. ప్రతి ఇంటింటికి మిషన్ అయింది కాబట్టి గిరాకీ తక్కువగానే ఉంటుంది.
అంది.
అంతేకాకుండా ఊర్లలో రేట్లు అయితే చాలా తక్కువగా ఉంటాయి. మా ఊర్లో అయితే బ్లౌజ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ. మాకంటే తక్కువ తీసుకునే వాళ్ళు ఉండొచ్చు, ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న రేట్లకు మాత్రం ఇవి తక్కువే. ఇప్పుడు మిషన్ మీద ఉన్న బ్లౌజ్లన్నీ కూడా నావే. గ్రీన్ కలర్ the వచ్చేసి ప్లెయిన్ శారీ రన్నింగ్ బ్లౌజ్ అన్నమాట. ఇవి అయితే కుట్టుకుందాం అనేసి చాలా డేస్ కింద కట్ చేసి పెట్టాను. లైనింగ్ మొత్తం కూడా ముడతలు ముడతలుగా అయిందనమాట. ప్రస్తుతానికి ఒక బ్లౌజ్ అయితే కుట్టుకుంటాను. మిషన్ కి ఆయిల్ అయితే వేసాను కదా, ఇంకా కాసేపు అలాగే వదిలేసి బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు. అంతకంటే ముందు రోజు బట్టలు అయితే ఉతికాము. ఇంకా అవన్నీ తెచ్చి కూడా మంచం పైన అయితే వేసాము. ఇంట్లో అసలే ఇరుగ్గా ఉంటుంది కదా, ఇంకా ఎప్పటి బట్టలు అప్పుడు గనక మడత పెట్టకుండా అలాగే వేసానంటే చూడటానికి ఇంకా గలీజ్గా ఉంటది. ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు ఏదైనా సరే ఇంకా సర్ది పెడుతూనే ఉండాలి. నాకు ఈ పనొచ్చు ఆ పనొచ్చు అని చెప్పుకోవటమే కాదు, నాకు రాని కొన్ని పనులను కూడా చెప్తాను. ఇంకా ఫస్ట్ దైతే ఎప్పుడు చెప్పేదే కదా వంట గురించి. ఇంకా తర్వాత వచ్చేసి నాకు బియ్యం చెరగటం రాదండి. ఏదో ఒకలాగా ట్రై చేస్తాను కానీ నాకు అస్సలు రాదనమాట. అందుకే ఇంకా ఏరుతాను. చెరగటం రాదు కాబట్టి ఇంకా ఏరే పనులు అయితే పెట్టుకుంటాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు చీరలు ఉతకటం కానీ ఆరేయటం కానీ సరిగ్గా రాదు.
నేను
నిజంగా చెప్తున్నా, ఇవి విన్న తర్వాత నవ్వుకోవచ్చు, కానీ నిజానికి నిజంగానే రాదు.
చు
మడత పెట్టడం అంటే ఓకే, కానీ ఉతకటం కష్టమే, ఆరేయటం కూడా కష్టమే.
ఉ
అందుకే నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత అయితే నేను ఆరేస్తాను.
ఇన్
ఇంకా రానివి చాలానే ఉండొచ్చు, ముందు ముందు మాట్లాడుకుందాం. ఇంటి దగ్గర పని ఉంటుంది కదా అనేసి కోళ్ళపారం దగ్గరికి ఎక్కువగా వెళ్ళేదాన్ని కాదు. ఒకప్పుడు మా వారు రమ్మన్నా సరే నాకు పని గనక ఉండి ఉంటే మిషన్ కుట్టడం కానీ ఇంట్లో పని కానీ ఉంటే గనక వెళ్ళేదాన్ని కాదు.
టే
కానీ ఇప్పుడు ఎన్ని పనులున్నా సరే మా వారు ఏమొద్దులే అన్నా సరే నేనే ఎంటబడి మరీ వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకో గెస్ చేయగలరా? ఇంకెందుకండి యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేసుకోవడానికి. ఇంటి దగ్గర గనక ఉంటే అప్లోడ్ అవ్వడానికి minimum one day two days పట్టొచ్చు.
ఇంటికి
అది కూడా నేను బయట బయట తిరిగితేనే. అదే కోళ్ళపారం దగ్గరికి గనక వెళ్ళానంటే తొందరగా అప్లోడ్ అయిపోతుంది. అందుకనే మా వారిని రిక్వెస్ట్ చేసైనా వెళ్ళి అక్కడ పని చేయాల్సి వస్తుంది.
ఆయన వద్దు అన్నా సరే వెంటబడి మరీ వెళ్లాల్సి వస్తుంది. ఇంతకుముందు శారీ అయితే మొన్న కొన్నానని చూపించాను కదా, ఇంకా బ్లౌజ్ అయితే కుట్టుకుందామని బయట పెట్టాను.
అను
శారీ బ్లౌజ్ కి లైనింగ్ ఇంట్లో ఉందా అని చూస్తుంటే ఇది బయటపడింది అనమాట. ఇది ఒకప్పుడు వేసాను నేను, పీకో మిషన్ మీద అయితే వేసాను, చాలా బాగా వచ్చింది. నేను ఇంత బాగా వస్తుంది అనుకోలేదు అసలు.
లు
దాన్ని కూడా బ్లౌజ్ అయినా కుట్టుకుందాం అనేసి ఇంకా దాన్ని కూడా బయటికి తీసి పెట్టాను. అసలే మా ఇల్లు చాలా ఇరుగ్గా ఉంటుంది, అందులో మళ్ళీ ఇప్పుడు బియ్యం సంచులు వేసాం కదా, ఇంకా ఇరుగ్గా ఉందన్నమాట.
ఎ
ఎటు చూసిన సందడి సందడే, కొంచెం కూడా ఖాళీ ప్లేస్ ఉండదు. ఇంతకు ముందు అయితే బియ్యం సంచులు కోళ్లపారం దగ్గర రూమ్ ఉంటుంది కదా, అక్కడైతే వేసాము.
ము
కానీ అక్కడ బియ్యం పురుగు పడుతున్నాయి అన్నమాట. ఇంకా అందుకే వద్దులే అనేసి ఇరుగ్గా ఉన్నా సరే అని ఇంట్లోనే వేసుకున్నాము.
ఇ
ఇంతకు ముందు మిషన్ పైన కొన్ని బ్లౌజులు అయితే చూపించాను కదా, అందులో ఒకటైతే కుట్టేసుకున్నాను.
ను
ఇంకా డోరీస్ పెడదామనేసి డోరీ అయితే ఉల్టా తీస్తున్నాను.
ఉల్
ఉల్టా తీయటానికి చాలా పద్ధతులు ఉంటాయి. ఇంకా నేనైతే ఒక పెద్ద సూది అయితే తీసుకొని ఇలా ఉల్టా అయితే తీసుకుంటాను, ఈజీగా వచ్చేస్తది. ఇంతకు ముందు మీషోలో చూసాను, లూప్ టర్నర్ అని ఉంటుంది కదా, దాంతో అయితే ఇంకా ఈజీగా వస్తుందంట కదా, తీసుకుందాం అనుకున్నాను.
ద
కానీ ఆ పుల్లకు వన్ ఫిఫ్టీ పెట్టడం అవసరమా అనిపించింది. సూదితో అయినా ఈజీగానే తీసుకోవచ్చు, ఇంకా అవన్నీ ఎందుకులే అనేసి ఏం తీసుకోలేదు నేను. అయినా అవి ఎక్కువగా కుట్టే వాళ్ళకైతే బాగా అవసరం పడతాయి, ఇంకా మనం కుట్టేది తక్కువే కదా. మామూలుగా అయితే బయట పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి మీటర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది అంతే.
మీ
కానీ మా ఊర్లో మాత్రం మీటర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి.
బయట
తీసుకునే దానికి ఊర్లో తీసుకునే దానికి ఎంత తేడా ఉంది చూడండి. అందుకే నేను కూడా ఎలాగో మిషన్ కుడతాను కదా, లైనింగ్స్ కూడా తెచ్చి పెట్టుకుంటే బాగుంటుంది అనుకున్నాను. ఇప్పుడు కాదు, ఒకప్పుడు. ఇప్పుడు చాలా తగ్గించేశాను మిషన్ కుట్టడం. అప్పుడు అనుకున్నాను కానీ ఇంట్లో ప్లేస్ లేకనే నేను తీసుకోలేదు.
అట్టడం
అంతేకాకుండా ఒకప్పుడు బాగా ఎలుకలు ఉండేవి, ఎందుకులే సందడి సందడి అనేసి తీసుకోలేదు.
కాదు
కానీ అట్లా లైనింగ్స్ గనక మనం తెచ్చి పెట్టుకుంటే కుట్టేదానికంటే కూడా వాటిలోనే ఎక్కువ లాభం ఉంటుంది. లైనింగ్స్ కానీ ఫాల్స్ కానీ ప్రతి దాంట్లో కూడా మా ఊర్లో ఎక్కువగానే ఉంటుంది. ఇక బ్లౌజ్ వచ్చేసి నేను ఇట్లా అయితే కుట్టుకున్నా. పాట్ నెక్ టైపే గానీ టూ స్టెప్స్ వచ్చేలాగా అయితే పెట్టుకున్నా.
నా
ఇక హ్యాండ్స్ వచ్చేసి బుగ్గ హ్యాండ్స్ అయితే పెట్టుకున్నాను, కానీ లైనింగ్ అయితే ఏం వేయలేదు. లైనింగ్ వేయకపోయినా హ్యాండ్ కనిపిస్తుంది, అలా ఏం ఉండదు, బానే ఉంటుంది.
చ
చాలా వరకు నేను బుగ్గ హ్యాండ్స్ గనక పెట్టుకుంటే లైనింగ్ అయితే వెయ్యను. ఇక ఫ్రంట్ నెక్ కూడా ఎప్పుడు రౌండ్ గానే కాకుండా ఇలా స్టార్ నెక్ పెట్టుకుంటే బాగుంటుంది. నాకు ఇలా అంటే బాగా ఇష్టం. ఈ బ్లౌజ్ శారీ తీసుకొని ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది, కానీ ఒక రెండే సార్లు కట్టానేమో అంతే. అప్పటి బ్లౌజ్ కదా, ఇప్పుడు సరిగ్గా సెట్ అవ్వట్లేదు అనమాట. బ్యాక్ నెక్ అనేది చాలా పైకి అవుతుంది, ఇంక అందుకే మొత్తం విప్పేసి కట్ చేసి మళ్ళీ అయితే కుట్టుకున్నా. ఇంకా ఈ వైట్ బ్లౌజ్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా, కానీ నాలోంటోళ్ళు ఇంకొకరు పట్టే అంత పెద్ద సైజ్ వచ్చింది. ఇంకా మళ్ళీ రిటర్న్ పెట్టడం ఎందుకులే అనేసి నేనే దాన్ని ఇంకా మొత్తం సెట్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ నెక్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇక వెనక మళ్ళా ఉక్కుల పట్టి కాజా పట్టి కట్ చేసి నేను మళ్ళీ కుట్టుకున్నాను. అంతేకాకుండా రెడీమేడ్ అంటే షోల్డర్ కూడా చాలా పెద్దగా వస్తది. ఇంకా హ్యాండ్స్ మొత్తం ఇప్పి షోల్డర్ కట్ చేసి మొత్తం సెట్ చేసుకున్నా. దీనికి బదులు ఒక బ్లౌజ్ కుట్టుకున్నా అయిపోయేది. ఇప్పటికి బ్లౌజ్ సెట్ అయింది, కానీ హైట్ ఎక్కువగానే ఉంది. సరే ఉండండిలే అని వదిలేసాను.
ఇంకా
రెడీమేడ్ డ్రెస్సులు కూడా అంతే, నాకైతే పెద్దగా నచ్చవు. ఎక్కడికైనా వేసుకెళ్ళడానికి ఓకే, కానీ డైలీ యూస్ కి మాత్రం అస్సలు పనికిరావు అనిపిస్తుంది నాకైతే.
వ
వాటికంటే కొంచెం ఓపిక తెచ్చుకొని కుట్టుకోవటం మేలు, మంచిగా ఒదిగొస్తాయి.
కొన్నవి
కొన్నవి అయితే గనక నాలుగు ఐదు ఉతుకులకే మసిగుడ్డల్లా తయారవుతాయి. ఒక శారీ బ్లౌజ్ అయితే కుట్టుకోవాలని చెప్పాను కదా, ఇంకా లైనింగ్ అలాగే ఫాల్ అయితే తెప్పించుకొని కాసేపు అయితే నానబెట్టాను.
ఇక
ఇంకా అంతవరకు అయితే ఫాల్స్ కొంగులు వేయటానికి ఇంకా బ్లౌజ్ పీస్లు అయితే కట్ చేసి పక్కన పెట్టేస్తాను. నా చీరతో పాటు వేరే వాళ్ళవి కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా వాళ్ళవి కూడా వేసేస్తే పని అయిపోతుంది.
ను
మా దగ్గర పీకో ఇంకా ఫాల్ వేయటానికి అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటా.
ఫా
ఫాల్ కి కింది వైపు వచ్చేసి పీకో మిషన్ పైన వేస్తాను, పై వైపు వచ్చేసి నార్మల్ మిషన్ పైన అయితే వేస్తాను. పై వైపు హెమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. మిషన్ కుట్టుకుంటే లాభం ఉంటుంది, కాకపోతే ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తే బాగుంటుంది.
ఉంది
ఇప్పుడు ఒకవేళ జాబ్ గనుక చేసామంటే వన్ మంత్ కి కరెక్ట్ గా ఎన్ని డబ్బులు ఇవ్వాలో అన్ని డబ్బులు ఇచ్చేస్తారు. కానీ దీనికి అలాగా ఉండదు, కుట్టినవి కుట్టినట్టుగా వస్తూ ఉంటాయి కాబట్టి అవి దేనికి ఖర్చు పెడతామో తెలియకుండానే అయిపోతాయి.
కదా.
ఈ శారీ అయితే చాలా బాగుంది, నాకైతే కలర్ మస్తు నచ్చింది. ఇలాంటివి నేను షాప్ లో కూడా చూసాను, కానీ మొన్న ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్నాను కదా, సేమ్ అలాగే అవుతుందిలే అనేసి ఇంకా తీసుకోలేదు. బ్లౌజ్ దీనికి వచ్చిన విధంగా రాలేదు, వేరేలాగా వచ్చింది, అంత బాగాలేదు క్వాలిటీ, అందుకే ఇంకా కుట్టుకోలేదు. ఒకటి గోల్డ్ కలర్ క్లాత్ అయితే తెచ్చుకొని మగ్గం వర్క్ అయితే వేసుకున్నాను, ఇంకా అదే వేసుకుంటాను నేను. బట్టలు కుట్టడానికి తెస్తారు కదా, వాళ్ళు తెచ్చినవేమో నాకు చాలా బాగా నచ్చుతాయి. అదే నేను షాప్కి వెళ్ళి కొందామన్నప్పుడు నాకు అలాంటి బట్టలు కనిపించవు. మళ్ళీ నాకు చీరల సెలక్షన్ పెద్దగా తెలీదు.
అక్కడికి వెళ్ళినప్పుడు ఏం తీసుకోవాలో తెలియక నేనే కన్ఫ్యూజ్ అవుతుంటే ఏం కావాలి మేడం ఏం కావాలి మేడం అంటూ వాళ్ళు ఇంకా కన్ఫ్యూజ్ చేసేస్తారు. అసలు ఏం కావాలో నేను డిసైడ్ అయితే కదా వాళ్ళకి చెప్పనికే.
ఈ బకెట్ కి ఇంతకు ముందు కలర్ కొనటం ఎందుకు అనేసి మట్టి అయితే పూసాను కదా. అయితే కోళ్ళపారం దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఒక కలర్ బాక్స్ కనపడ్డది. అయితే అది షెడ్ కట్టేటప్పుడు అయితే వాడారనమాట పైపులకు వేయటానికి గిట్లా. చాలా కలర్ అయితే మిగిలింది, ఇంకా అక్కడ వేస్ట్ గానే ఉంది.
ఇంకా దేనికి వాడరు కదా, ఊరికేనే ఉంది కదా అనేసి ఇంటికైతే తెప్పించుకున్నాను. ఇంకా ఈ డబ్బాలకైతే నేను ఆ కలర్ అయితే వేసేద్దామని, అన్నిటికీ ఒకే కలర్ ఉంటే బాగుంటుంది కదా. వీటికి మనీ ప్లాంట్ పెట్టిన దానికి అన్నింటికి కూడా ఇదే కలర్ అయితే వేసేస్తాను. కలర్ అయితే మస్తుంది.
కలర్ అయితే అలాగే దాచిపెట్టుకుని ముందు ముందు ఏవైనా చెట్లు డబ్బాలు తీసుకున్నా సరే ఇదే కలర్ వేయాలి. మనకున్నది ఒకే ఒక జీవితం. ఈ జీవితంలో మనకు నచ్చినవన్నీ చేసేయాలి, మనకు నచ్చిన పనులన్నీ చేసేయాలి. ఈ రోజు కాకపోతే రేపు చేద్దాంలే అన్నట్టు ఈ జీవితంలో కాకపోతే నెక్స్ట్ లైఫ్ లో చేద్దాం అనుకోవటానికి మనకు వీలుండదు.
కొంతమంది
కొంతమంది ఏం చేయకపోయినా సరే వాళ్ళు ఏం కోరుకున్నారో, ఏ పని చేయాలనుకుంటున్నారో అది ఈజీగా చేసేస్తారు.
కొంత
కొంతమంది ఎంత కష్టపడ్డా సరే వాళ్ళకు నచ్చిన పని వాళ్ళ చేతిలోకి మాత్రం రానే రాదు, దానికోసం పోరాడుతూనే ఉంటారు.
ఇంకా
కొంతమంది అయితే ఫ్యామిలీ కోసం ఇష్టమైన పనిని కూడా పక్కన పెట్టేసి ఫ్యామిలీ కోసం ఏదో ఒక పని చేస్తూ కష్టపడుతూనే ఉంటారు. వీళ్ళు నిజంగా సూపర్ అసలు. నిజమే కదా, ఇష్టం లేని పనిని కూడా ఫ్యామిలీ కోసం కష్టపడుతూ చేస్తున్నారంటే గ్రేటే కదా. ఇది జీవితం, మనకు నచ్చినట్టుగా మనం అనుకున్నట్టుగా అయితే ఉండదు. అందరి జీవితాలు ఒకేలా ఉండవు.
ఇంకా
ఇంకా ఈ రోజుల్లో అయితే కష్టపడ్డోడు కింది స్థాయిలో ఉంటే
ఏమి చేయనోడు మాత్రం ఎదిగిపోతున్నాడు. కానీ కష్టపడుతున్న వాళ్లకు ఏదో ఒక రోజు ఖచ్చితంగా కింది నుంచి పై స్థాయికి వెళ్ళే రోజు అంటూ తప్పకుండా వస్తుంది.
మన
మన ప్రయత్నం మాత్రం మధ్యలో అస్సలు ఆపకుండా చేస్తూనే ఉండాలి. ఇంకా అయినా ఈ జనరేషన్ లో మనకు నచ్చిన పని చేసే రోజులు పోయాయి. ఇల్లు గడవటానికి ఏదో ఒక పని చేయాల్సి వస్తుంది. ఇంకా డబ్బాల్లో మట్టి ఉంది కదా, వంపి వేయటానికైతే చాలా బరువుగా ఉన్నాయబ్బా డబ్బాలు.
మా చిన్నోడైతే
చాలా సేపు నుంచి పడుకున్నాడు. ఇంకా లేవగానే నయం ఏడవకుండా వచ్చి పక్కనైతే కూర్చున్నాడు మంచిగా.
మనం
చేసే ప్రయత్నం ఎప్పటికీ వృధా కానే కాదు.
ఒక్కసారి ఓడిపోవచ్చు, రెండోసారి ఓడిపోవచ్చు, మూడోసారి కూడా ఓడిపోవచ్చు.
ఓటమి ఎప్పటికీ శాశ్వతం కానే కాదు.
కొన్నిసార్లు మనం చేసే చిన్న ప్రయత్నం కూడా మనం ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నామో అక్కడికి వెళ్ళటానికి తొలిమెట్టు అవుతుంది.
అంది.
అందుకే ఓడిపోయినా సరే ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
డబ్బాలకు అలా ప్లెయిన్ గా ఉంటేనే బాగుందండి కలరు. ఇంకా దానిపైన ఎటువంటి డిజైన్లు అనకుండా అలాగే ఉంచేస్తాను.
ఈ కట్టెలు వచ్చేసి పొలం దగ్గర ఉంటే తీసుకొచ్చుకున్నాము.
అంటే ఇంకా మోసే పనేం లేదు, మా వారైతే బండి మీద తీసుకొచ్చి ఇంటి దగ్గర వేసి వెళ్ళారు.
వంట చేయటానికి కాకపోయినా కనీసం వేడి నీళ్ళు పెట్టడానికైనా కట్టెలు ఉండాలి.
ఇంకా
చాలా డేస్ నుంచి కేక్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే చాక్లెట్ కలర్ లో ఉన్న క్రీమ్ బిస్కెట్లు తెద్దాం అనుకుంటే ఇవి మాత్రమే దొరికాయి. క్రీమ్ పక్కన పెడదాం అనుకున్నాను కానీ ఓపెన్ చేసి చూస్తే అసలు క్రీమే లేదు.
ఇంకా
ముందైతే క్రీమ్ ఏంటి ఇంత తక్కువగా అంటించారు అనుకున్నాను కానీ తర్వాత తెలిసింది ఏంటంటే బిస్కెట్లు చీమలు పట్టాయన్నమాట.
బిస్కెట్
అందుకే క్రీమ్ అంతా కూడా ఇంకా చీమలు తినేసి నేను తెప్పించిన అన్ని బిస్కెట్లు కూడా అంతే ఉన్నాయి.
సాయి
ఇంకా దీనికి బదులు హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు తెప్పించుకున్నా సరిపోయేది.
ఇంకా
ఓరియో బిస్కెట్స్ తో చేస్తే బాగుంటుందంట, కాకపోతే మనకి ఊర్లో అయితే దొరకవు. కేక్ పైన వేయటానికి డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తెప్పించుకొని కరిగించి వేద్దాం అనుకున్నాను, కానీ డైరీ మిల్క్ చాక్లెట్లు కూడా దొరకట్లేదు. మిక్సీ అయితే ఎందుకో ప్లగ్ పెట్టే దగ్గర కరెంట్ షాక్ వస్తుంది.
ఉంది.
ఒకసారి తెలియకుండా పెట్టి తీస్తుంటే కరెంట్ షాక్ అయితే వచ్చిందనమాట. ఇంకా అందుకే ఆ మిక్సీ జోలికైతే వెళ్ళట్లేదు నేను. బిస్కెట్సే కాబట్టి వాటర్ పోసినా కూడా కరిగిపోతాయి. నేను బిస్కెట్స్ అయితే వేద్దాం అనుకోలేదు, మైదా పిండితోనే చేద్దాం అనుకున్నా. కాకపోతే క్రీమ్ బిస్కెట్ లో క్రీమ్ ఉంటుంది కదా, వాటి కోసం అయితే బిస్కెట్స్ తెప్పించాను, కానీ మొత్తం బిస్కెట్ అయిపోయింది. ఇంట్లో అయితే అంగన్వాడీలో ఇస్తారు కదా బాలామృతం, అది అయితే ఉంది, దాంతో అయితే నెక్స్ట్ టైం ట్రై చేస్తా.
అయిపోయింది.
ఇంతకు ముందు ఒకసారి చేశాను, బాగా. దాంతో చపాతీ కూడా చేసుకుంటారంట, కానీ అంత సన్నగా అయితే రావు.
వచ్చింది. కేక్
కానీ లడ్లు కానీ ఇవే బెటర్, బిస్కెట్స్ కానీ ఇవే చేసుకోవాలి వాటితో అయితే. ఇంకా దాంట్లో ఏమేం వేయాలో అన్ని వేసేసి పిండి అయితే తడిపి పెట్టుకున్నా. నాతోటి కేక్ చేసే బౌల్ అయితే లేదు, అందుకే ఇంకా టిఫిన్లో అయితే చేస్తాను నేను.
నేను క్రాఫ్ట్ కోసం అవి ఇవి ప్రయోగాలు చేసినట్టుగానే వంటలు కూడా ప్రయోగాలు చేయాలంటే నాకు చాలా ఇష్టం. ఏదైనా చూసానంటే అబ్బా ఎట్లనైనా దానిలాగే చేయాలనుకుంటాను, కానీ దానిలాగే చేసినా సరే దానిలాగా రాదు.
ఊర్లో అయితే తినటానికి పిల్లలకి కానీ మాకు కానీ ఇంకా ఏమీ దొరకవు.
కనీసం ఇంట్లోనైనా చేద్దామంటేనేమో మనకు సరిగ్గా రాదాయే.
మనతో ఇంకా ఓవెన్లు గీవెన్లు ఏవి లేవు కాబట్టి ఒక గిన్నెలో అయితే పెట్టేశాను.
ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత చూస్తే కేక్ అయితే రెడీ అయిపోయింది.
దీన్ని అయితే పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి.
ఇంకా
ఇంకొంచెం పిండి అయితే మిగిలింది, కప్ కేక్స్ లాగా చేసుకోవచ్చు అని పెట్టాను. ఇవి కూడా సేమ్ ఒక ఫార్టీ మినిట్స్ అయితే పెట్టేస్తా.
ముందైతే
అయితే కేక్ కాస్త చల్లారింది, పూర్తిగా అయితే చల్లారలేదు. ఇంకా ఎట్లొచ్చిందో చూద్దాం.
సక్సెస్ ఇంకా
సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా చూడాలి. ఇంకా బాగొచ్చింది. ఇంతకు ముందు కూడా ట్రై చేశాను బాలామృతం పిండితో, హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ తో అయితే ట్రై చేశాను.
హ్యాపీ
మైదా పిండితో అయితే ఇప్పుడే ఫస్ట్ టైం చేయటం.
విప్
విప్పింగ్ క్రీమ్స్ అలాంటివి ఏవి లేవన్నమాట. చాక్లెట్స్ అయినా తెప్పిద్దామంటే అవి కూడా దొరకలేదు. ఇంకా ఇట్లనే తినేయాలి.
ఇట్లనే
ఇట్లనే ఉన్నా తీయగా ఉంటుంది కాబట్టి టేస్ట్ గానే ఉంటుంది.
కప్
కేక్ లాగా పెట్టాను కదా, అది కూడా రెడీ అయింది. ఇంకొకటి అయితే తినేసాం ఆల్రెడీ.
అది
ఇది రెండు కూడా చాలా బాగా వచ్చాయి. చాలా మెత్తగా ఉన్నాయి, స్పంజ్ లాగా చాలా బాగా వచ్చాయి. ఇంకా వీటి పని అయిపోగానే నాకు ఇంకో పని పడింది.
మా వారు వేరే ఊరు దగ్గరికి అయితే వెళ్ళారు.
కోళ్ల ఫారం దగ్గర కొంచెం పని ఉండే అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే వచ్చేసాను. కోళ్ళు అయితే అన్ని కూడా ఒకేసారి పోవు, కొన్ని కొన్ని ఒకసారి కొన్ని కొన్ని ఒకసారి అయితే వెళ్తాయి.
ఆల్రెడీ
ఆల్రెడీ కొన్ని కోళ్ళు అయితే వెళ్ళిపోయాయి, ఇంకొన్ని ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు కూడా కోళ్ళు అయితే వెళ్తాయంట. కోళ్ళు వెళ్లే ముందు అవి దాన తినేవి డబ్బాలు ఉంటాయి కదా, అవైతే పైకి కట్టాలంట. ఆయన ఇంకా వేరే ఊరు వెళ్ళారు కదా, బండ్లు వస్తాయని కాల్ వచ్చిందంట. ఇంకా వెళ్ళి ఆ డబ్బాలను అయితే పైకెత్తమన్నారు. ఇంకా అందుకే వెళ్ళాను. కోళ్ళు వెళ్ళటానికి కొన్ని కొన్ని వెళ్తాయి కాబట్టి ఒకటి వారం టైం పట్టొచ్చు. ఇంకా నిజానికి మా వారితో నేను కటిఫ్ అవ్వాలి. నేను మా వారు కలిసి బయటికి గనుక వెళ్ళామనుకోండి తొందర తొందర పెడతాడు.
ఇంకా
అయిపోయిందా అయిపోయిందా ఇంటికి వెళ్ళాలి, పనుంది పనుంది అనేసి చాలా తొందర పెడతారు. తీసుకోవాల్సినవన్నీ కూడా మర్చిపోతాను నేను. ఇలా ఒక్కడు గనుక వెళ్ళాడు అనుకోండి తీరిగ్గా పని అంతా చేసుకొని మెల్లగా వస్తాడు.
అయితే ఇంకా.
ఇదిగోండి ఇక్కడ సగం కోళ్ళు అయితే వెళ్ళిపోయాయి, ఇంకా సగం కోళ్ళు అయితే ఉన్నాయి. నేను వచ్చిన పని కూడా పూర్తయిపోయింది. ఇదన్నమాట ఈ రోజటి వీడియో. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.